Statue of equality శ్రీరామానుజాచార్యుల ఆశయ ప్రతీకం. రెండు వేల పద్నాలుగులో చిన్న జీయర్ స్వామి శ్రీరామానుజాచార్యుల ఉపదేశాలకు వెయ్యి సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విగ్రహ నిర్మాణం ప్రారంభించారు. ఈ మహత్తర ప్రాజెక్ట్ కోసం ప్రధాన శిల్పి ఎన్వి ప్రసాద్ స్థపతిని నియమించారు. చిన్న జీయర్ స్వామి మార్గదర్శకత్వంలో ప్రాథమిక రూపకల్పన పూర్తయింది. ఈ విగ్రహం స్థాపిత భవనం ఆరు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఇందులో శ్రీరామానుజుల జీవితం మరియు తత్వాలను ప్రతిబింబించే విభాగాలు ఏర్పాటు చేయబడ్డాయి. రెండవ అంతస్తులో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఆలయం నిర్మించబడింది. ఇక్కడ ప్రతిరోజూ పూజార్చనలు నిర్వహించబడతాయి. మూడవ అంతస్తులో వేద గ్రంథాలయం, పరిశోధనా కేంద్రం మరియు డిజిటల్ లైబ్రరీ అందుబాటులో ఉన్నాయి. శ్రీరామానుజుల వారి జీవితాన్ని విశేషంగా చూపించేలా ఓమ్నిమాక్స్ థియేటర్ను గ్రహమండలం ఆకారంలో నిర్మించారు. ఈ విగ్రహ నిర్మాణానికి అగమ శాస్త్రం, శిల్పశాస్త్ర ప్రామాణికాలను అనుసరించి పద్నాలుగు నమూనాలు రూపొందించగా, వాటిలో మూడు నమూనాలను ఎంపిక చేసి త్రీడీ స్కానింగ్ సాంకేతికత ద్వారా మెరుగులు దిద్దారు. ఈ విగ్రహాన్ని statue of equality అని నామకరణం చేశారు. ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద కూర్చున్న విగ్రహంగా నిలిచింది. విగ్రహ భవనంలో వేద గ్రంథాలయం, పరిశోధనా కేంద్రం, పురాతన భారతీయ గ్రంథాల ప్రదర్శనశాల, థియేటర్ మరియు గ్యాలరీలు ఉన్నాయి. ఇందులో శ్రీరామానుజుల తత్వాలను ప్రదర్శించారు.